గౌర ముఖ్యమంత్రి గారు గౌరవ సభ్యులందరికీ పేరు పేరు అందరికీ మంత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను జై ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు సార్ రెండు విషయాలు చెప్పాలనుకున్నాను సార్ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన సంఘటన మీకు గుర్తుంది అప్పుడు మీరు ఒక కార్యక్రమం చేపట్టారు అందరికీ సంతోషకర్తలు కార్యక్రమం కార్యక్రమం అది గుర్తు చేయాలని మీ సభ సమాన సూచన తెలియజేస్తున్నాను ఆ రోజుల్లో మీరు గ్రీన్ కార్ప్ అని చెప్పి కార్ప్స్ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖలో మంత్రి మంత్రిగా ఉన్నారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు అటవీ శాఖ ద్వారా కార్యక్రమం చేసాం సార్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో సార్ చంద్ర గారు ఐదు లక్షల మంది పిల్లలని సార్ తయారు చేశారు హై స్కూల్స్ నుంచి జూనియర్ కాలేజీ విద్యాశాఖ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు సార్ మీరు కూడా వినాలి సార్ ఐదు లక్షల మంది కుర్రవాళ్ళని పిల్లలు తయారు చేసి గ్రీన్ కార్పు పేరు పెట్టాం సారు ఆఫీసులో కూర్చొని ఒక పిలిపిస్తే ఐదు లక్షల మంది ఒకే రోజు ఐదు ఐదు లక్షల మొక్కలు ప్లాంటేషన్ చేశారు సార్ అటువంటి కార్యక్రమం అప్పుడు అనకూడదు నోరు జరుగుతుంది నాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనుమరిగి అయిపోయింది సార్ మళ్ళీ ఒకసారి విద్యాశాఖ మంత్రి గారు మీరు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఆ కార్యక్రమం పెట్టండి సార్ చిన్న పిల్లలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలు మొక్కలు నాటే కార్యక్రమాల్లో పర్యావరణం మీద అవగాహన వచ్చే కార్యక్రమం మంచి కార్యక్రమం సార్ దాన్ని మళ్ళీ రివైజ్ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఏది అడిగినా డబ్బులతో ముడిపడము సార్ నా భయం ఏంటంటే గతంలో ఒక సినిమా ఉంది సార్ అని దాంట్లో హీరో పాత్రధారి ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా డబ్బులు అడిగితే ఆ వార్డ్రోబ్ ఉంది ఆ వార్డ్రోబ్లో చొక్కా ఉండదు ఆ చొక్కలో డబ్బులు అడిగి తెచ్చుకోండి సో ప్రతిసారి వెళ్ళను బ్రెండ్ అడిగితే డబ్బులు కడితే అక్కడ తెచ్చుకోండి ఒకసారి ఉంగరం తీసుకుని తీసుకుంటా ఉండరు మూడు సార్లు అయిపోయి ఐదు సార్లు కూడా వచ్చిన తర్వాత అసలు ఎవరైతే చొక్కా అతను బయటకు ఏముంది ఆ చొక్కా దంట్ల బొక్క తప్ప ఏముండదు దంట్లో మాకు ఇబ్బంది ఏముందండి అధ్యక్ష ఇది మేము ఏదన్నా అడుగుదామంటే వీళ్ళు ఖజానాన్ని లూటీ చేసి వెళ్ళిపోయారు అధ్యక్ష వాళ్ళు ఎందుకు ఫేస్ చేయలేకపోతున్నారంటే మనమే కోపం కాదు మనల్ని ఫేస్ చేయలేక మన ద్వారా ప్రజలను ఫేస్ చేయలేక సో మాకు ఉన్న నమ్మకం ఏంటంటే గతంలో కూడా మీరు తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు అధ్యక్ష హరితసేన్ హరిత అది మేము తిరిగి రివైవ్ చేస్తాం అధ్యక్ష ఈసారి ఒక యునిక్ సొల్యూషన్తోనే పట్టుకుంటాం మనకి మొక్కలకు కానీ వీటికి సంబంధించి దేనికి సంబంధించిన సరే మా ముఖ్యమంత్రి మధ్య మీరు కంప్లీట్ సొల్యూషన్స్ వారండి మీరు మీరు ఏమనుకున్నారని చెప్పి మీరు గౌరవ అధ్యక్షులు గారు చెప్పింది దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం అధ్యక్షులు కానీ నాకు భయం ఏంటి కొత్త ప్రపోజల్ తీసుకెళ్తే మీరు ఎకనామిక్ సొల్యూషన్ కూడా తీసుకెళ్ళి ఒక ఫైనాన్షియల్ అవుట్లెట్ వే అవుట్ కూడా పట్టుకొచ్చి నాకు చెప్పండి తప్ప మొత్తం కూర్చొని అమ్మి డమ్ చేయకుండా ఉన్నాయి అందువల్ల మీరు చెప్పింది మేము ఒక ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మేము ఆలోచించి వారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష మీరు చెప్పింది మీరు చెప్పిన తర్వాత టెన్ టైమ్స్ ఎక్కువ చేస్తాం అధ్యక్ష ఐదు వందలు మేము యాభై లక్షలు చేస్తాం అది ఏదో నాటేసి వెళ్ళిపోవడం కాదు అధ్యక్ష దాన్ని తిరిగి తీసుకొచ్చి ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి గారు మాకు చాలా క్లియర్ కట్ ఇది ఇచ్చారు అధ్యక్ష ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ కావాలనేది మనం వెళ్ళే లోపు దాని మనకి నెక్స్ట్ ఎన్నికలు వచ్చేలోపు మేము దాన్ని ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తాం అధ్యక్ష